ఎలుగెత్తి చాటరా దత్తనామము, హరించి పోవురా నీ పాపము. ఎలుగెత్తి చాటరా దత్తనామము, హరించి పోవురా నీ పాపము. అత్రి అనసూయల నోముల పంటగా వెలిసాడు భువిపైన శ్రీ దత్తుడు, వెలిసాడు భువిపైన శ్రీ దత్తుడు. ఎలుగెత్తి చాటరా దత్తనామము, హరించి పోవురా నీ పాపము. సాకారమైన సద్గురువురా, పరిపూర్ణమైన పరమాత్మరా, తనలో తాను అర్పణ చేసి వెలిసాడు భువిపైన శ్రీ దత్తుడు, వెలిసాడు భువిపైన శ్రీ దత్తుడు. ఎలుగెత్తి చాటరా దత్తనామము, హరించి పోవురా నీ పాపము. అక్షరమాలలతో విద్యను నేర్పి డమరుకముతో శాస్త్రము చాటి, అక్షరమాలతో విద్యను నేర్పి డమరుకముతో శాస్త్రము చాటి, మోక్షమునొసరు చక్రధారి అయి వెలిసాడు భువిపైన శ్రీ దత్తుడు, వెలిసాడు భువిపైన శ్రీ దత్తుడు. ఎలుగెత్తి చాటరా దత్తనామము, హరించి పోవురా నీ పాపము. దాతగా మనకు ఫలములనిచ్చి శంఖధ్వనితో మేలుకొలిపి, దాతగా మనకు ఫలములనిచ్చి శంఖధ్వనితో మేలుకొలిపి, త్రిశూలముతో దండధారి అయి వెలిసాడు భువిపైన శ్రీ దత్తుడు, వెలిసాడు భువిపైన శ్రీ దత్తుడు. ఎలుగెత్తి చాటరా దత్తనామము, హరించి పోవురా నీ పాపము. ఎలుగెత్తి చాటరా దత్తనామము, హరించి పోవురా నీ పాపము.